అనంతపురంలో హై టెన్షన్ వాతావరణం కనిపిస్తోంది. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ క్యాంప్ ఆఫీస్ ముట్టడికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ప్రయత్నిస్తున్న దృశ్యాలు ఇవి. వెంటనే వారిని పోలీసులు అడ్డుకుంటూ ఉన్నారు. ఉద్రిక్తత నెలకొంది. పెద్ద ఎత్తున ఎన్టీఆర్ అభిమానులు అక్కడికి తరలి వచ్చిన దృశ్యాల్ని చూడొచ్చు. క్యాంప్ ఆఫీస్ దగ్గర ఫ్యాన్స్ బైఠాయించారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా అభిమానులు నినాదాలు చేస్తున్నారు. ముందుగానే భారీ బందోబస్తుని ఏర్పాటు చేశారు పోలీసులు. దగ్గుబాటి ప్రసాద్ ఆఫీస్ చుట్టూ బ్యారికేడ్స్ ఏర్పాటు చేశారు. ఎన్టీఆర్ ఉద్దేశించి ఎమ్మెల్యే అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ ఫ్యాన్స్ ఆరోపిస్తున్నారు.
అట్లా పాయ దొబ్బుతారు. ఉండు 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 సార్, ఆడ చెప్పు సార్, నువ్వు లాగుతారు, మీరు పట్టుకున్నారు.
MLA Daggupati Prasad ఇంటికి చేరుకున్న పరిస్థితి. జెండాలు తీసుకొని కూడా ఆయన ఇంటి పక్క మీద దగ్గరకు ఆయన క్యాంపు కార్యాలయం చుట్టూ కూడా వచ్చారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆయన జెండాలు చేతు పట్టుకొని పెద్ద ఎత్తున అయితే మాత్రం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్కి చెందినటువంటి క్యాంపు కార్యాలయానికి చేరుకున్నారు కూడా. పోలీసులు ఎన్ని ఆంక్షలు సృష్టించినప్పటికీ కూడా, బ్యారికేడ్స్ పెట్టినప్పటికీ కూడా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వివిధ జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున N T R fans M L A Daggubati Prasad camp కార్యాలయం చేరుకున్నారు. ఇప్పటికే అక్కడికక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ను పోలీసులు అడ్డుకుంటున్న పరిస్థితి. మరోవైపు పామిడి, గుత్తి, కల్లూరు వద్ద కూడా పోలీసులు అడ్డుకున్నారు. అయినప్పటికీ కూడా వివిధ జిల్లాల నుంచి పెద్ద ఎత్తున N T R fans M L A Daggupati Prasad camp కార్యాలయం చేరుకున్నారు. పోలీసులు ఆయన కార్యాలయం వద్ద దూసుకొచ్చినటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ను అడ్డుకొని వెనక్కి నెడుతున్నారు. ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా నినాదాలు కూడా చేస్తున్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కు క్షమాపణ చెప్పాలంటే కూడా చెప్పాలంటే కూడా అక్కడే బైఠాయించారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముందే బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇప్పటికే ఆ ఆడియో కాల్లో మాట్లాడింది తాను కాదు, తన ప్రస్తావన వచ్చింది కాబట్టి, తన పేరు ప్రస్తావన వచ్చింది కాబట్టి క్షమాపణ చెప్తున్నానంటూ కూడా అప్పుడు ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ మరొక వీడియో రిలీజ్ చేసినప్పుడు కూడా ఎక్కడ కూడా ఎన్టీఆర్ అభిమానులు అయితే మాత్రం శాంతించడం లేదు. తమ అభిమాన నటుడిని, తల్లిని దూషించినట్టు ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ క్షమాపణ చెప్పకుండా ఊరుకునేది లేదు, జై ఎన్టీఆర్ అంటూ కూడా ఎన్టీఆర్కి అనుకూలంగా ఎమ్మెల్యే దగ్గుబాటి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఏంటి వాళ్ళ ఎమ్మెల్యేని ప్రధానంగా ఏం డిమాండ్ చేస్తున్నారు?
మాకు ఆయన ప్రధానంగా ఆయన చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మేము ఏమంటూ అడుగుతున్నామంటే బహిరంగ క్షమాపణ ఒక్కటి అడుగుతున్నాం. ఆయన చేసిన దీనికి దయచేసి చెప్తున్నాము, ఆయన బహిరంగ క్షమాపణ చెప్పాలి. లేదంటే ఆయన నిద్రలేని రాత్రులు గడుపుతాడు, నిద్రలేని రాత్రులు గడుపుతాడు. ఆయన.
చూడొచ్చు, పోలీసులు ఎన్ని అంట అడ్డంకులు సృష్టించినా కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ క్షమాపణ చెప్పే వరకు తాము వదిలిపెట్టేది లేదు అంటూ కూడా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ కార్యాలయం దగ్గరే రోడ్డుపైనే బైఠాయించారు.